మర్చిపోతున్నామని నాకు సమాచారం ఉంది. చాలా అద్భుతంగా నేను శేఖర్ రెడ్డి గారికి చెప్పినాను, వేరే గ్రౌండ్లో పెట్టండి అని చెప్తే ఆయన సార్ నాకు సెంటిమెంటు, ఇదే సభ ద్వారా నేను గెలిచినా ఖచ్చితంగా ఈయనే పెడతా అని చెప్పి ఇక్కడనే పెట్టడం జరిగింది. చాలా సంతోషం. ఈరోజు పెద్దలు పొన్నాల లక్ష్మయ్య గారు నాతో వచ్చినారు. జనగామ నియోజకవర్గంలో వారు ఇంతకుముందే పార్టీలో జాయిన్ అయినారు. మీరు స్వాగతం చెప్పాలా పెద్ద ఎత్తున చప్పట్లు కూడా దయచేసి. వారు కాంగ్రెస్లో విసిగి వేసారి కనీస గౌరవం లేదని చెప్పి, సంస్కారం లేకుండా తయారైపోయింది ఆ పార్టీ అని చెప్పి, కేసీఆర్ నాయకత్వంలో నేను కూడా తెలంగాణ అభివృద్ధి కోసం పనిచేస్తా అని చెప్పి చాలా సీనియర్ పెద్ద ఆయన మనకు ఆశీస్సులు ఇచ్చి వచ్చినారు. వారికి నేను మనందరి పక్షాన స్వాగతం తెలియజేస్తా ఉన్నాను. మీ అందరితో కోరేది ఒకటే, దయచేసి బీఆర్ఎస్ మళ్ళీ గెలిపించండి, శేఖర్ రెడ్డి గారిని దీవించండి. మనకు కులం లేదు, మతం లేదు, జాతి లేదు. నిన్న నేను హైదరాబాద్లో ఎన్నికల ప్రణాళిక ప్రకటించినాను. అన్ని వర్గాలను కవర్ చేసినాం, మహిళలకు సాధికారత తెచ్చినాం. తొంభై మూడు లక్షల తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి కుటుంబానికి కేసీఆర్ బీమా వస్తుంది. అదేవిధంగా అందరికి కూడా సన్న బియ్యమే వస్తాయి. ఇది నా మాటగా నేను మీకు హామీ ఇస్తా ఉన్నాను. ఇంకా మిగతా కార్యక్రమాలు ఏవైతే జరుగుతూ ఉన్నాయో వాటన్నిటిని అదేవిధంగా కొనసాగిస్తూ ఈ కొత్త కార్యక్రమాలు కూడా మీకు అందిస్తాం. ఆ విధంగా యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ కూడా మనం ఏ విధంగా చేసుకున్నామో మీకు తెలుసు. చాలా అద్భుతంగా ఈ జిల్లా రూపుదాల్చబోతా ఉంది. భవిష్యత్తులో ఒక బంగారు తునకలాగా తయారయ్యే పరిస్థితి ఉంది. ఒక మాట మీరు ఆలోచన చేయాలి. తెలంగాణ రాకముందు చాలామంది